రంగారెడ్డి జిల్లా Abdullapurmet జాఫర్గూడలో ఓ ప్రైవేట్ కాలేజీని అక్రమంగా నిర్మించారు. ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసేందుకు వెళ్లిన ఇరిగేషన్ రెవెన్యూ అధికారులపై private college సిబ్బంది బౌన్సర్లు దాడి చేశారు. ఈ దాడి సమయంలో అధికారుల సెల్ ఫోన్లలో తీసిన ఫోటోలు, వీడియోలను బౌన్సర్లు డిలీట్ చేశారు. తమపై కాలేజీ బౌన్సర్లు దాడి చేసినట్లు ఇరిగేషన్ ఏఈ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్రమ నిర్మాణాన్ని కూల్చివేసిన 24 గంటల్లో మరో నిర్మాణం చేపట్టినట్లు అధికారులు ఆరోపించారు. ఎంఆర్ఓ సుదర్శన్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. త్వరలోనే నోటీసులిచ్చి వేస్తామన్నారు అధికారులు.
సాయంత్రం ఇరిగేషన్ అధికారులు అలుగు పారుతున్న వాగుకు పక్కన బఫర్ జోన్ లో నోవా కాలేజ్ సంబంధించిన యాజమాన్యం బఫర్ జోన్ లో కాంక్రీట్ నిర్మాణం చేపడుతున్నారని ఇరిగేషన్ అధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది. దానితో నేను రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఇరిగేషన్ అయ్యి అందరు సందర్శించి కాంక్రీట్ నిర్మాణాన్ని అడ్డుకునే సందర్భంలో యాజమాన్యం రెవెన్యూ అధికారులను మరియు ఇరిగేషన్ అధికారులను వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్లు అవన్నీ గుంజుకొని నిన్న మొత్తం వాళ్ళ పనులను మొత్తం అడ్డుకున్నారు. అది నిన్న జరిగిన విషయం. అది నిన్న వాళ్ళు నాకు ఫిర్యాదు చేయడంతో ఈ రోజు నేను మళ్ళీ తనిఖీకి వచ్చాను. ఇక్కడ చూస్తే కింద బఫర్ జోన్ లో 10 మీటర్ల బఫర్ జోన్ కాంక్రీట్ నిర్మాణం వద్దన్నందుకు వాళ్ళు భౌతిక దాడులకు నిన్న దిగినారు.